తిరుచానూరులో అమ్మవారు పదహారేండ్ల అమ్మాయిలా మెరిసిపోతూ చిరునవ్వు చిందిస్తూ దర్శనమిస్తుంది. కారణం ఏంటంటే లక్ష్మీ వియోగం తర్వాత శ్రీనివాసుడు కొల్హాపూర్లో కొన్ని సంవత్సరాలు తపస్సు చేసినా తల్లి కరుణించదు. శుకమహర్షి సలహాతో స్వర్ణముఖి నది తీరాన తిరుచానూరులో స్వామి స్వయాన పుష్కరిణి త్రవ్వి అందులో తామరలను పెంచుతూ ఆ గట్టుపైనే సుమారు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు తల్లి ప్రసన్నురాలై పుష్కరిణి మధ్యలో బంగారు కలువల మధ్య పెద్ద కమలంపై పదహారేండ్ల అమ్మాయిలాగా బంగారు వన్నెతో మెరిసిపోతూ శ్రీనివాసుని చూస్తూ సిగ్గుపడుతూ చిరునవ్వు చిందిస్తూ ఉద్భవించింది. ఆ తల్లినే మనం ఇప్పుడు గర్భాలయంలో దర్శించుకుంటున్నాం. కానీ తిరుచానూరులో లక్ష్మీదేవిని పద్మావతి అని పిలుస్తారు. ఎందుకంటే పద్మాల నుండి ఉద్భవించిన కారణంగా పద్మావతి అంటారు. మొదట అమ్మని దర్శించి మన కోరికలు తెలియజేయాలి. ఆ తర్వాత స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మవారు మనల్ని చూసి స్వామి వారిని అనుగ్రహించమని చెబుతుందంట.